దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ గారు మహిళలందరికీ కూడా ఉచితంగా గ్యాస్ కనెక్షన్తో పాటు ఒక స్టవ్ మరియు సిలిండర్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. దీనికోసం మీరు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏం చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు నచ్చిన గ్యాస్ కంపెనీలోనే ఈ ఏదైతే గ్యాస్ కనెక్షన్, గ్యాస్ స్టవ్ ఉందో ఇవి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ఎలా అప్లై చేసుకోవాలో కూడా చెప్తాను, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో కూడా చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళవలసి ఉంటుంది, ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన వెబ్సైట్. ఇక్కడ మీరు ఈ వెబ్సైట్కి వచ్చినాగానే Ministry of Petroleum Natural Gas అని ఉంటుంది. ఇక్కడ apply for new Ujjwala two point O application అని ఉంటుంది. సో ఇక్కడ మీరు కనెక్షన్కి క్లిక్ చేయాల్సి ఉంటుంది. కనెక్షన్ క్లిక్ చేసిన తర్వాత మీకు అప్లికేషన్ అనేది వస్తుందన్నమాట. దానిలో మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డు కలిగి ఉంటారో వాళ్ళకి ఎప్పటికీ కూడా గ్యాస్ కనెక్షన్ ఉండకపోయినట్లయితే వాళ్ళు ఈ స్కీమ్లో అయితే జాయిన్ అవ్వచ్చు. వన్స్ ఈ స్కీమ్లో జాయిన్ అయిన తర్వాత మీకు నార్మల్గా ఉండే రేట్ల కంటే మీకు ఎక్కువ మొత్తంలో సబ్సిడీ అనేది వస్తుంది. అంటే జనరల్గా ఎప్పుడు తొమ్మిది వందల యాభై రూపాయల నుంచి వెయ్యి రూపాయలు నడుస్తుంది కదా గ్యాస్ కనెక్షన్, గ్యాస్ సిలిండర్. మీకైతే ఏడు వందల రూపాయలకి ఆరు వందల రూపాయలకి ఈ సిలిండర్ అనేది రావడం జరుగుతుంది. సో ఎందుకంటే మిగతా డబ్బులు ఏవైతే ఉన్నాయో మూడు వందలు మీకు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లోనే ఈ సబ్సిడీ పడిపోతుంది. అది కూడా ఆధార్కి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్లోనే ఈ డబ్బులు అనేవి పడతాయి. దీనికి ఎలా అప్లై చేసుకోవాలని చాలామంది అడుగుతున్నారు. సో మీరు మీ యొక్క ఆధార్ కార్డు, ఎవరైతే మహిళ ఉంటారో ఆమె యొక్క Aadhaar card, bank account, ration card, ఒక ఫోటో అనేది ఉంటే సరిపోతుంది. ఇవన్నీ తీసుకొని మీరు ఈ వెబ్సైట్ చెప్పాను కదా, ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఓటీపీ త్రూ వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అనేది ఉండాలి. అప్పుడు మాత్రమే అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో ఇదంతా కూడా ప్రాసెస్ కంప్లీట్ చేసుకుని మీరు అప్లికేషన్ అనేది ఆన్లైన్లో పెట్టి ఉంచితే కొద్ది రోజుల తర్వాత మనకి ప్రభుత్వం అయితే ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదో తేదీ వరకు వెరిఫికేషన్ అనేది చేస్తుంది. ఆ వెరిఫికేషన్లో మీకు కనుక నిజంగా గ్యాస్ కనెక్షన్ లేకపోయినట్లయితే నేరుగా మీకు శాంక్షన్ అనేది చేస్తారు. ఉచితంగా గ్యాస్ సిలిండర్, స్టవ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు ఏదైతే సెక్యూరిటీ డిపాజిట్ కింద మీరు కట్టవలసిన డబ్బులు ఏవైతున్నాయో అవి కేంద్ర ప్రభుత్వం నేరుగా కడుతుంది. మీరు తొమ్మిది వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అనేవి ఒక మూడు నెలల పాటు తెచ్చుకుంటారు తొమ్మిది వందల కాడికి. ఆ తర్వాత మీకు సబ్సిడీ అనేది వస్తుందన్నమాట.